ఈరోజు వీడియోలో అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉండే chana masala కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రొటీన్గా చేసుకునే మసాలా కర్రీ లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో నేను చూపించిన ప్రాసెస్లో ఈ కర్రీ చేశారంటే అసలు చన్నాలంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలు కూడా అసలు మాట్లాడకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి వీడియో మొత్తాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చన్నాలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని నేను ఇక్కడ ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టి పెట్టుకున్నాను. ఆఫీస్కి లంచ్ బాక్స్కి పంపించడం కోసం నేను ఇక్కడ నైట్ నానబెట్టానండి. మార్నింగ్ అంతా ఈ విధంగా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు వీటిని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇవంతా కూడా మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని వన్ స్పూన్ వరకు వేసుకొని తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి జీడిపప్పులను వేసుకోండి. ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పులను వేసుకొని అలాగే ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడిని వేసుకోండి. ఎండు కొబ్బరి పొడిని వేసుకొని ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ అవసరం లేదు, ఇలా మీడియంగా ఫ్రై ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ని కొద్దిగానే వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, పేస్ట్ అనేది ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదండి, వాటిని ఒకసారి చెక్ చేసుకుందాము. చన్నాల్ని ఒకసారి ప్రెస్ చేసి చూస్తే ఈ విధంగా మెత్తగా ఉండాలండి. అప్పటి వరకు ఆ విధంగా ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని రెండు యాలకులు, మూడు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్ని బాగా స్మాష్ చేసినట్లాగా మనం మిక్సీ జార్లో వేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, లేదా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని, కరివేపాకుని, పచ్చిమిరపకాయలు కూడా ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకొని మరోసారి బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ స్పూన్ వరకు తీసుకొని వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అడగంటకుండా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు మరోసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూను పసుపును వేసుకోండి. అలాగే వన్ స్పూను కారాన్ని, వన్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీని ఒక కప్పు వరకు తీసుకొని వేసుకోండి. మిక్సీ జార్లోకి టమాటాలు వేసుకొని ఇలా ప్యూరీ లాగా చేసుకున్నాను. దాన్ని కూడా ఒక కప్పు వేసుకొని మరోసారి బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేరిపోతుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉడికించుకున్న చన్నాల్ని ఇందులోకి వేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా చన్నాలను వేసిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల ఇందులోకి ఉప్పు, కారం అన్నీ కూడా పట్టి కర్రీ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా తయారైంది. ఇప్పుడు మూత తీసుకొని ఇప్పుడు దీనిలో మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. వేసుకొని మరో గ్లాస్ వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి దీనిపైన హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్ని, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకొని పైన కొత్తిమీర చల్లుకొని దించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా అంటే chana masala curry రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే రెడీ చేసుకోవచ్చు. ఇది అన్నంలో కానీ చపాతీల్లో కానీ దేంట్లో తీసుకున్నా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గానే దీన్ని రెడీ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.